ఇక జగిత్యాల జిల్లాకు జవహర్ నవోదయ విద్యాలయాన్ని కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ విద్యా సంవత్సరం నుంచి క్లాసులు ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని చొప్పదండిలో నవోదయ విద్యాలయం ఉండగా జగిత్యాల జిల్లా కోరుట్లలో మరో నవోదయ విద్యాలయం ఏర్పాటు చేస్తున్నారు. దీంతో ఎంతో మంది విద్యార్థులకు నాణ్యమైన విద్య అందనుంది. జూలై 31 వరకు అడ్మిషన్లను ఆన్లైన్లో స్వీకరిస్తారు. కోరుట్లలో ఏర్పాటు చేస్తున్న జవహర్ నవోదయ విద్యాలయంపై మా దూరదర్శన్ ప్రతినిధి బండి రవీందర్ మరింత సమాచారం అందిస్తారు. రవీందర్, చెప్పండి, కొత్తగా ఏర్పాటు చేస్తున్న నవోదయ విద్యాలయం తాత్కాలిక పనులు ఎలా కొనసాగుతున్నాయి? ఎప్పటి వరకు పూర్తయ్యే అవకాశం ఉంది?
రజిత, మనకు జగిత్యాల జిల్లాలో అంటే మొదటిసారిగా మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చొప్పదండిలో ఈ నవోదయ ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఏర్పాటు చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఎంపీ ధర్మపురి అరవింద్ ఆదేశాల మేరకు ఈ సంవత్సరం నుండే విద్యా సంవత్సరం ప్రారంభించాలనే ఒక ఉద్దేశంతో అధికారులకు లెటర్ రాయడం జరిగింది. సో ఉన్న అనగానే ఇప్పుడు నుండి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, మిగతా ఉండేటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి ఈ పనులు అయితే పూర్తి చేస్తున్నారు. ముఖ్యంగా మనం ఉన్నటువంటి చూస్తున్నటువంటి ఈ భవనంలోనే ఈ యొక్క పనులు అనేవి జరుగుతున్నాయి. గతంలో ఇక్కడ సాంఘిక గురుకుల పాఠశాల నడిచింది. అదేవిధంగా మొన్నటి వరకు వ్యవసాయ కళాశాల కూడా ఇక్కడనే నడిచింది. సో ఇది తాత్కాలికంగా ఇక్కడ ఈ భవనంలో ఏర్పాట్లను అయితే చేస్తున్నారు. సో ముఖ్యంగా విద్యుత్ కావచ్చు, తాగునీరు కావచ్చు, లేకుంటే టాయిలెట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా పరిసరాల పరిశుభ్రత కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. సో ఈ నవోదయ విద్యాలయానికి కోరుట్ల ప్రాంతంలో దాదాపు 30 ఎకరాలకు సంబంధించి భూమిని అయితే ఇప్పటికే సర్వే చేయడం జరిగింది. దాదాపు దాంట్లో 23 ఎకరాలను ఈ యొక్క నవోదయ విద్యాలయానికి ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పనులను కూడా పరిశీలించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ నవోదయ విద్యాలయం
రవీందర్, నవోదయ విద్యాలయం ఏర్పాటుపై స్థానికంగా ప్రజల స్పందన ఎలా ఉంది?
రజిత, మనకు ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా నవోదయ విద్యాలయం రావడము చాలా సంతోషంగా ఉందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మనము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒకే ఒక్క టీ చొప్పదండిలో ఉంది. సో ఇక్కడికి రావడం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు ఉన్నటువంటి విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఈ నవోదయ విద్యాలయంలో జరిగినటువంటి చాలా మంది విద్యార్థులు ఇతర అంటే అనేక ఉన్నతమైనటువంటి పోస్టులో ఉన్నారు. సో ఇక్కడ ఈ నవోదయలో ఉన్నతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యతో పాటు ఉచితంగా విద్య, మధ్య భోజనం కావచ్చు, ఇట్లాంటి మిగతా అన్ని కూడా ఇక్కడ జరగడం ఇది మంచి విద్యకు ఉపయోగపడుతుందని కూడా స్థానికులు చెప్తున్నారు. సో మనతో పాటు ఇక్కడ మాట్లాడేందుకు స్థానికంగా ఈ యొక్క పనులు నిర్వహిస్తున్నటువంటి గంగాధర్ గారు మనతో పాటు ఉన్నారు. గంగాధర్ గారు ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం, ఇక్కడ ఎట్లా నిర్వహిస్తున్నారని.
చెప్పండి, ఎట్లా పనులు కొనసాగుతున్నాయి, ఏమేమి పనులు,
చాలా వేగంగా ఇక్కడ మాకు కోరుట్ల నియోజకవర్గం నవోదయం రావడం కూడా చాలా ఆనందకరమైన విషయం. చుట్టుపక్కల గ్రామాలు కానీ అలానే మండలాలు కానీ చాలా ఆనందపడుతున్నారు. అలానే ఎప్పుడైతే ఇది అలర్ట్ చేశారో వెంటనే యాక్షన్ తీసుకున్నారు. జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ ఎలక్ట్ అయ్యారు. తొందరగా ఫాస్ట్గా పనులు చేయాలని చెప్పేసి వాళ్ళు వెంటనే అతిథిని బిల్డింగ్ పరిశీలించారు. ఎందుకంటే ఇంతకుముందు అగ్రికల్చర్ వాళ్ళు ఇక్కడనే ఉండి వెళ్ళిపోయారు. అగ్రికల్చర్ వెళ్ళిపోయిన ఒక 6 నెలల్లో ఇది రావడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. అలాగనే ఇక్కడ ఏదైతే మరమ్మతుల పనులు అయితే స్పీడ్గా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మరుక్షణం ఎంబటెంబటే రోజు రోజు వస్తూ దీన్ని చూస్తూ బిల్డింగ్ పరిశీలిస్తూ పోతున్నారు. జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు. అలాగనే దీంట్లో ఉన్న మరమ్మతుల పనులు ఏవైతే ఉన్నాయో వేగవంతంగా స్టార్ట్ అయినాయి.
ఏమేమి పనులు చేస్తున్నారు అట్లా?
ఇప్పుడైతే మనకు టాయిలెట్స్, అలాగనే ప్లంబింగు, కరెంటు, ఫ్యాన్స్, ట్యూబ్లైట్స్, అలానే వాటర్ అన్నీ ఏవైతే కొద్దిగా బాగా వర్కులు ఉన్నాయి ఏవైతే ఉన్నాయో స్పీడ్గా అవే చేయిస్తున్నారు. ఇప్పటికైతే చాలా స్పీడ్గా చేయిస్తున్నారు. మాకు చాలా ఆనందపడ్డది ఏంటంటే నవోదయం అనేది రావడం అదృష్టంగా భావిస్తున్నాం. ఏరియా ప్రజలందరూ ఆనందపడుతున్నారు. దీనికి తగ్గట అధికారులు వెంటనే స్పందించారు. ఇక బాగా స్పీడ్గానే ఉన్నది, చాలా మంచిగా చేస్తున్నారు పనులు అయితే మాకైతే.
ఓకే, రైతే ఇక్కడ మనకు లోకల్ గా నవోదయ విద్యాలయం రావడం పట్ల స్థానికులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ పనులు మాత్రం మనకు వేగంగా పూర్తవుతున్నాయి. లోపల చూసుకున్నట్టయితే మనకు విద్యుత్ కావచ్చు, లేకుంటే ఫ్యాన్స్ కావచ్చు, కిచెన్ కి సంబంధించినటువంటి కావచ్చు, డైనింగ్ టేబుల్ కావచ్చు.